ఈ వీడియోలో ముందుగా రెసిపీ చూద్దామండి. దీనికోసం కుక్కర్ని తీసుకుని ప్యాన్ని అందులోని ఒక చెంబు నీళ్లు పోసాను. తర్వాత నానబోసిన ఉలవలు వేసానండి. ఇది ఒక కప్పు ఉన్నాయి వేసాను. తర్వాత తగినంత ఉప్పు వేసాను. ఇది ఇంతవరకు ఎవరు చేయలేదండి, మొట్టమొదటిసారిగా చేసి చూపిస్తున్నాను. తర్వాత కుక్కర్ పెట్టేసుకోవాలండి. 2-3 విజిల్స్ వచ్చాక అది ఆపుకోవాలి. ఈలోగా అది ఉడికేలోగా మీకు ఒక beauty టిప్ నేర్పిస్తున్నాను. దీనికోసం ఒక చిన్న పాత్ర తీసుకొని దీంట్లో ఒక పెద్ద చెంచాతో చెంచాడు ఉలవల పొడి వేసానండి. తర్వాత కొంచెం పసుపు వేసాను, చిటికెడు పసుపు వేసాను. తర్వాత పెరుగు ఒక 2 స్పూన్స్ వేసానండి. దీన్ని చక్కగా ఇలా కలిపేసుకోవాలి. దీన్ని మొహానికి పట్టించేసి చక్కగా కొంచెం వేడి నీళ్ళతో మొహం కడిగేసుకున్నామంటే కనుక గోరువెచ్చటి నీళ్ళతోని మచ్చలేమన్నా పోతుంది. తర్వాత ఫేస్ ఎడిమా అంటారండి. అంటే మొహం ఒక్కొక్కసారి ఉబ్బుతుంది, ఒక్కొక్క భాగం ఉబ్బుతుంది అనమాట. ముఖ్యంగా కంటి కింద భాగం కొంతమందికి ఉబ్బిపోతూ ఉంటుంది. అలాంటి వాటివన్నీ కూడా ఈ ప్యాక్తో తగ్గిపోతాయి మనకి. ఇది మగవాళ్ళు కూడా వాడుకోవచ్చండి. ఈ పసుపు మగవాళ్ళు వాడుకోరు కాబట్టి, లేదంటే కనుక పసుపు ఇష్టం లేని వాళ్ళు కూడాను తేనె వేసుకోవచ్చు. కొంతమందికి పసుపు పడదండి, అలాంటి వాళ్ళు తేనె వేసుకోవచ్చు పసుపు బదులుగా. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ని మనం మొహానికి అప్లై చేసుకొని తర్వాత చక్కగా స్నానం చేసేయాలి. మొహం కడిగేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ని ఇందాక చూపించాను కదా రెసిపీ, అది కంటిన్యూ చేద్దాము. ఇందులో ఉన్న నీళ్ళన్నింటినీ కూడా డ్రైన్ చేసేసాను. ఆ నీటితో మనం రసం పెట్టుకోవచ్చు, సాంబార్ పెట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాటి పాత్ర తీసుకొని ఇలాగా ఇందులోని కొంత నూనె వేసేసుకోవాలి. కుండలో వేసుకునే వాళ్ళు ఇలా నూనె అంతా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఒక చెంచాడు ఆవాలు వేసాను. ఆవాలు చిట్టుపట్లాడేదాకా ఉంచి జీలకర్ర ఒక చెంచా, ఒక 2 చెంచాలు శనగపప్పు, ఒక 2 చెంచాల మినప్పప్పు వేసానండి. ఈ రెసిపీ వలన బరువు కూడా తగ్గుతారండి. ముఖ్యంగా నెలసరి సమస్యలు ఉన్న స్త్రీలకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత వెల్లుల్లి తొక్క తీసేసి అది కూడా వేసేసాను. తర్వాత పచ్చిమిర్చి 4 ముక్కలుగా కట్ చేసుకుని వేసాను. తర్వాత కరివేపాకు వేసానండి. మా పెరట్లో కరివేపాకు ఇది చక్కగా ఆకుపచ్చగా ఎంత బాగా కనిపిస్తుంది చూస్తారు కదా. అది వేసేసి కమ్మటి వాసన వచ్చేంత వరకు దాన్ని వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి అండి ఒక 2 ముక్కలు వేసాను. దీనికి ఎక్కువ కారం అక్కర్లేదండి, పచ్చిమిర్చి ఇప్పటికే వేసేసాం కదా. తర్వాత ఉడకబెట్టిన ఉలవలు ఉన్నాయి కదా, వాటిని వేసేసాను.
తర్వాత బ్యాడ్ cholesterol ఉంటుంది కదండి, అది కూడా పోతుంది దీనివలన. ఇది చాలా మధుమేహ వ్యాధులు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. డయాబెటిక్ పేషెంట్స్కి కూడాను ఇది చాలా బాగా పనిచేస్తుంది. పీచు పదార్థం ఉండడం వలన మనకి ఈజీగా డైజెషన్ అయిపోతుంది. తర్వాత కొబ్బరి కోరు, పచ్చి కొబ్బరి కోరు తీసింది వేసేసాను ఇందులోని. ఇది స్నాక్గా కూడా పిల్లలకు పంపించవచ్చండి. దీనివలన తక్కువ మనకి వెయిట్ పెరగవండి, చక్కగా కడుపు నిండిపోతుంది, వెయిట్ పెరగము. అసలు రుచిలో అయితే అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీరు మళ్ళీ మళ్ళీ చేయాలనుకుంటారు. అద్భుతంగా ఉందండి రుచి. నేను కూడా మొట్టమొదటిసారిగా చేశాను, చాలా బాగుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందాక నీరు తీసేసాం కదా, అందుకని కొంచెం ఉప్పు వేసాను. ఆ నీటిని మీరు రసం పెట్టేసుకోండి. నేను చారు చేసేసానండి. ఇది స్కిన్ కూడా చాలా మంచిదండి, ఫేస్ ఎడిమాకి స్కిన్కి చాలా మంచిది ఇది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం గార్డెన్ టిప్స్ నేర్పిస్తున్నానండి. ఇక్కడ చూడండి, దీన్ని మా తోట భీముడు అని చెప్పొచ్చండి. అందరూ తోటరాముడు అంటారు కానీ మా తోటలో మాత్రం ఇది భీముడు అండి. ఎందుకంటే దీనికి ఎక్కువ food పెట్టాలండి, మందార మొక్క ఎక్కువ food పెట్టాలి. ఇది 5 ఏళ్ల నుంచి మా దగ్గర ఉంది, ఒక్కరోజు కూడా ఒక పువ్వు పూయలేదు. అందుకోసమని నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం కనిపించలేదు. లిక్విడ్ బూస్టర్స్ అన్నీ వేసాను, ఏది పనిచేయలేదు. అందుకని నేను ఇంట్లో సొంతంగా తయారు చేసుకున్న ఐడియా అండి ఇది. ఇలా ప్రతిరోజు కాయగూరల వృధా ఉంటుంది కదా, దాన్ని తీసేసుకొని డైరెక్ట్గా వేసేస్తానండి. దాని మీద కొంత మట్టి వేసేస్తాను, వేసేసి అందులో నొక్కి పెట్టేస్తాను. ఇలా ప్రతిరోజు చేయడం వలన మార్పు చాలా బాగా వచ్చిందండి. ఈ ఆకు కూడా కొత్త ఆకు రావడం మొదలుపెట్టింది. చూసారా, ఇక్కడ అత్వం కనిపిస్తుంది కదా, వానపాము. ఇలాంటి వానపాములు చాలా తయారయ్యాయి. ఇంకా మొక్క నిండా మొగ్గలు తయారయ్యాయండి, పెద్ద పెద్ద మొగ్గలు వచ్చేస్తున్నాయి. అందుకే దీన్ని తోట భీముడు అంటున్నానండి. ఎందుకంటే ఆ వెజిటబుల్ వేస్ట్ ఉంది కదా, అందులో సగభాగం ఈ మొక్కకు వేస్తే మిగిలిన సగభాగం ఇంట్లో ఉన్న మిగిలిన మొక్కలకి వేస్తానండి. అంటే ఇది ఒరేషియస్ ఈటర్ అనమాట. దీనికి ఎక్కువగా మీరు ఫర్టిలైజర్స్ వేయండి, ఎరువు ఎక్కువ వేస్తే కనుక మొక్క చక్కటి పువ్వులు ఇస్తుంది. చూసారా, ప్రతిరోజు 2 పువ్వులు నాకు వచ్చేస్తాయండి, కంపల్సరీగా 2 వస్తాయి. ఇంకా మిగిలిన పువ్వులు అయితే లెక్క లేకుండా వస్తాయి. తప్పకుండా ఇది ట్రై చేయండి. Thank you.